శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ అయితే కంప్లీట్ గా సెల్ఫీ ప్రింట్స్ అంటారు, చూడొచ్చు. కలంకారీ ప్రింట్స్ అండి ఇవి. మీకు బయట షోరూమ్స్కి వెళ్తే ఇవి మీకు ఖచ్చితంగా 700 అబోవ్ ఉంటాయండి. శారీ కూడా మీకు టూ సైడ్స్ కూడా 1 ఇంచ్ జరీ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి. కలంకారీలో కూడా మీకు స్పెషల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి వీళ్ళ దగ్గర. శారీ అంతా కూడా ఒక్కసారి అయితే చూడండి ఎంత బాగా ఇచ్చారు. నేనైతే చెప్తున్నానండి, ఇది ప్యూర్ లో ప్యూర్ ప్యూర్ లెనిన్ అండి. అట్లా ప్యూర్ మల్ కాటన్ మీద బ్రష్ ప్రింట్ అండి. ఏంటంటే టూ సైడ్స్ కలంకారీ బోర్డర్స్ వస్తాయి. మంచిగా కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. మంచిగా పళ్ళు కూడా పెద్ద పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మీకోసం ఒక డిఫరెంట్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను కాటన్ శారీస్ లో అన్నమాట. సో మీకోసం ఈ రోజు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి కాటన్ శారీస్ లో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. J.S. Fabrics అండి, TEXTILE PLAZA అంటే Urdu Galli textiles plaza upper ground floor లో అయితే లొకేట్ అయి ఉంటుంది J.S. Fabrics అన్నమాట. వీళ్ళ దగ్గర వితౌట్ బ్లౌజ్ లో 95 రూపీస్ దగ్గర నుంచి శారీస్ అయితే స్టార్ట్ అయిపోతే అప్ టు 550 రేంజ్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఏంటంటే మీకోసం అంటే చెప్పాను కదా, హోల్సేల్ ఆప్షన్ ఉంటుంది, రీటైల్ ఆప్షన్ కూడా ఉంటుంది. హోల్సేల్ అంటే సెట్ వైస్ తీసుకోవాలి, రీటైల్ అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. కాకపోతే మీకు 350 రూపీస్ హోల్సేల్ ప్రైస్ అనుకోండి, 100 రూపీస్ ఎక్స్ట్రా, 450 రూపీస్ మీకు రీటైల్ ప్రైస్ పడుతుంది. ఏదైనా సరే షిప్పింగ్ ఛార్జీ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి కర్ణాటక, తెలంగాణ అన్నిటికీ సప్లై అయితే చేస్తారు. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా శారీస్ కలెక్షన్ చూసేద్దామా? సో ఫస్ట్ శారీ వచ్చేసరికి మీకు చెప్పాను కదండి, 95 రూపీస్ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి వీళ్ళ దగ్గర. వితౌట్ బ్లౌజ్లో వస్తాయి కూడా. అండ్ పెట్టుబడులకి కావాలి అనుకున్నా మీకు చాలా బాగుంటుంది. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా అంటే ఈ కలెక్షన్ దగ్గర నుంచి అయితే స్టార్ట్అప్ చేయొచ్చు. మీరు చూసుకోవచ్చు. పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. ఈ విధంగా పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. ఇందులో మీకు 20 పీస్ బండలు, 25, 30 పీస్ బండల్ అయితే ఉంటుంది. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 95 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ చూసుకుంటే 10 పట్టి శారీస్. ఇదైతే మీ అందరికీ తెలిసిందే, 10 పట్టి అంటే ఇంకా పెద్దగా పరిచయం చేయవసరం లేదు, అందరికి ఆల్మోస్ట్ నోటెడ్ అయిపోయింది. జస్ట్ డిజైన్స్ చూసుకోండి, నేను డిజైన్స్ చూపిస్తున్నాను. ఇందులో బాందీ ప్రింట్స్ ఉంటాయి, షిబోరి ప్రింట్స్ ఉంటాయి, మీకు బాతిక్ ప్రింట్స్ ఉంటాయి. 10 పట్టి ఏంటంటే స్పెషల్ ప్రైస్ 240 రూపీస్ అయితే పడుతుంది. ఒక్కొక్క దాంట్లో 5 5 కలర్స్ వస్తాయండి, 5 కలర్లు వస్తాయి. ఇక్కడ చూడొచ్చు, 1 2 3 4 5.
5 కలర్స్ అయితే వస్తాయి మీకు, అన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. జస్ట్ ఓన్లీ 240 రూపీస్ మాత్రమే పడుతుంది. ఒక శారీ కూడా జస్ట్ మీకు ఓపెన్ చేస్తాను, అంటే బ్లౌజ్ ఇదంతా కూడా ఇలా వస్తుంది అనే ఐడియా కోసం ఇక్కడ అయితే చూడొచ్చు. ఇది మీకు పళ్ళు పాటు వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సపరేట్ వస్తుంది, ఎందుకంటే కాటన్ కదా, ఫోల్డింగ్స్ పోతే మళ్ళీ కష్టం అవుతాయి. కొంచెము మీకు ఇట్లా ఇట్లా అంటే వచ్చేస్తుందండి. జస్ట్ ఒక్కసారి ఓపెన్ చేస్తా బ్లౌజ్ కూడా మీకు. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి బ్లౌజ్. ఇది బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. మీకు 240 రూపీస్ పడుతుంది. ఇందులో 5 5 కలర్స్ సెట్కి అయితే వస్తాయి. డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి 10 పట్టీలో. నెక్స్ట్ చూసుకుంటే కనుక టై అండ్ డై శారీస్ అంటారు కదా, మోస్ట్ డిమాండింగ్ అండి. ఇందులో కూడా 5 5 కలర్స్ చొప్పున సెట్ అయితే వస్తుంది. ఇవి అయితే జస్ట్ ఓన్లీ మీకు 250 రూపీస్ పడుతుంది. ఈజీగా మీరు 400, 450 మీ ఏరియాని బట్టి అయితే సేల్ చేసుకోవచ్చు. ఎందుకు మీకు ముందుగానే చూపిస్తున్నాను అంటే సీజన్ మనకి పెరిగే కొద్దీ ఒక్కొక్కసారి మీద 5 రూపీస్, 10 రూపీస్, 15 రూపీస్, 20 రూపీస్ అట్లా ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మీరు ముందు నుంచే పర్చేస్ చేసి పెట్టుకుంటారని చెప్పేసి మీకోసం ఇప్పుడు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చూడొచ్చండి, ఇది కూడా ఎంత బాగున్నాయో చూడండి శారీస్. జస్ట్ ఓన్లీ మీకు ఇది 250 రూపీస్ మాత్రమే. పళ్ళు పాటు వస్తుంది. ఇది శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ అయితే కంప్లీట్గా ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి ఇట్లా వచ్చేసి బ్లౌజ్ బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా ఉంటుంది. Only 250 rupees tie and dye saris అండి. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్లో ఇంకొక డిఫరెంట్ శారీ అయితే చూపిస్తున్నా అండి. సెల్ఫీ ప్రింట్స్ అంటారు. అంటే మీకు పేరు కొత్తగా ఎట్లా ఉందో శారీస్ కూడా కడితే అంత కొత్తగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉంటాయి. ఇది మనకి పళ్ళు పాట వస్తుంది. బ్లౌజ్ కూడా కాంబినేషన్ వచ్చేసరికి అయితే మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఒక్కొక్క సెట్కి వచ్చేసరికి 5 కలర్స్ వచ్చినాయండి. Black, maroon, blue, red, green అన్నమాట. 5 కలర్స్ వస్తాయి. సెల్ఫీ ప్రింట్స్ అంటారు. ఇందులో డిజైన్స్ కావాలి అనుకున్నా ఇట్లా డిజైన్స్ ఉంటాయి. 240 రూపీస్ పడుతుందండి జస్ట్. అందులోనే మీకు కలంకారీ ప్రింట్స్ కావాలి అనుకుంటే ఇట్లా కలంకారీ ప్రింట్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చు, కలంకారీ ప్రింట్స్ అండి ఇవి. ఇవి కూడా 5 5 కలర్స్ చొప్పున సెట్ అయితే వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 240 రూపీస్ పడుతుంది కలంకారీ ప్రింట్స్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బ్లాక్ ప్రింట్ శారీస్ అండి. ఇవైతే మోస్ట్ డిమాండింగ్ అయిపోయింది పోయిన శారీ సీజన్లో. ఈ సీజన్లో కూడా చాలా డిమాండ్ అయిపోతుంది. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, మీకు చూడొచ్చు.
మీకు బయట షోరూమ్స్కి వెళ్తే ఇవి మీకు ఖచ్చితంగా 700 అబోవ్ ఉంటాయండి. వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి జస్ట్ 300 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. మ్యానుఫ్యాక్చర్ టు కస్టమర్ ప్రైస్ అనమాట డైరెక్ట్లీ. మీకు సింగిల్ పీస్ కావాలి అనుకోండి, ఈ శారీ 400 రూపీస్ పడుతుంది అట్లా అనమాట. ప్లస్ షిప్పింగ్ ఛార్జీ మీరు సెట్ వైస్ తీసుకున్న సింగిల్ తీసుకున్న షిప్పింగ్ ఛార్జీ అనేది ఎక్స్ట్రా. ఇది మీకు చూసుకుంటే శారీ మొత్తం ఇట్లా లెహరియా స్టైల్లో ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది, బ్లాక్ ప్రింట్స్ అంటారు శారీస్ని అయితే. ఇందులో కూడా ఒక్కొక్క సెట్కి మీకు వచ్చేసరికి 1 2 3 4 5 కలర్స్ వస్తాయండి. డిజైన్స్ చూసుకుంటే చూడండి బ్లాక్ ప్రింట్స్లో ఇందులో కూడా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. నేను జస్ట్ వీడియోలో పెద్దగా అయిపోతుందని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అయితే 300, సింగిల్ శారీ ప్రైస్ అయితే మాత్రం 100 రూపీస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ చూసుకుంటే కాటన్ అనగానే సమ్ కలర్స్ స్పెషల్గా అడుగుతుంటారు. ఈ ఇయర్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి, అంటే గ్రే విత్ బ్లూ కాంబినేషన్లో స్పెషల్ కలర్ అయితే ఒకటి రెడీ చేపించారనమాట. శారీ కూడా మీకు టూ సైడ్స్ కూడా 1 ఇంచ్ జరీ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ మొత్తం వచ్చేసరికి కొంచెం ఇక్కత్ పోచంపల్లి ప్రింట్ స్టైల్ లాగా మీకు ఇట్లా ప్రింటెడ్ అయితే ఇచ్చేసారు. ఇది పళ్ళు పార్ట్ అయితే వచ్చేస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది చూడొచ్చు. బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా 1 మీటర్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అయితే టోటల్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీకు గ్రే స్పెషల్లో మనకి కలర్ అనేది కామన్. ఇందులో మీకు ఆరెంజ్ వచ్చింది కదా, ఇందులో గ్రీన్ వస్తుంది, ఇందులో వచ్చేసరికి బ్లాక్ వస్తుంది, ఇందులో ఎల్లో, ఇందులో మీకు మెరూన్ అనమాట. ఇట్లా మధ్యలో ఉన్న కలర్స్ అయితే చేంజ్ అవుతాయి బ్లౌజ్ పార్ట్ అన్ని. ఇందులో డిజైన్స్ చూసుకుంటే మీకు 8 to 10 designs అయితే ఉంటాయండి. మీకు ఒక్కొక్క సెట్కి మాత్రం 5 5 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 380 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ అందరు ఎదురు చూసేది కాటన్ అనగానే కలంకారీ డిజైన్స్. కలంకారీలో కూడా మీకు స్పెషల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి వీళ్ళ దగ్గర. వితౌట్ స్టార్చ్ అంటే మీకు గంజి అవసరం లేకుండా అంటారు కదా, సో అటువంటి శారీస్ అండి ఇవి. ఎంత బాగున్నాయో చూడొచ్చు. మంచిగా మీకు పళ్ళు కూడా ఎంత బాగా ఇచ్చారో, కలంకారీ పళ్ళు కానీ శారీలో కానీ, బ్లౌజ్ కూడా మీకు మంచి కలంకారీ బ్లౌజ్ అయితే హైలైట్ చేశారు. ఇందులో ఈ కలర్తో పాటు మీకు గ్రీన్, గ్రే, పింక్, ఎల్లో ఇట్లా 5 5 కలర్స్ చొప్పున సెట్ అయితే వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ కావాలి అనుకున్న అవైలబుల్ ఉంటాయండి. ప్రైస్ ఎంత అనుకున్నారో తెలుసా? నిజంగా షాక్ అయిపోతారు ప్రైస్ చెప్తే. జస్ట్ ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. ఇందులోనే కలంకారీలోనే కొంచెం షిబోరి ప్రింట్స్ కావాలి అనుకున్న అట్లా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. నేనైతే కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను డిజైన్స్ అనేవి. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ మీద మనకి జరీ చెక్స్ అని అడుగుతారు కదండి. ఇది మిడిల్ ఏజ్ వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా చాలా బాగుంటుందండి ఈ ఐటము. అండ్ బ్లౌజ్ అయితే ఇట్లా సపరేట్ వచ్చేస్తుంది. ఇది మనకి పళ్ళు షిబోరి ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మొత్తం శారీ అంతా కూడా ఒక్కసారి అయితే చూడండి ఎంత బాగా ఇచ్చారు.
And contrast blouse. ఇందులో మీకు డిజైన్స్ చూసుకుంటే చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది బాక్స్లో మళ్ళీ జెరీ బాక్స్ డిజైన్, ఇది ఒక డిజైన్. ఇది కొంచెం పెద్ద పెద్ద జెరీ చెక్స్ లాగా ఇచ్చేసారండి, ఇది ఒక డిజైన్. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అయితే వస్తూ ఉంటాయి. జస్ట్ 450 రూపీస్ మాత్రమే పడుతుంది. హోల్సేల్ ప్రైస్ నేను చెప్పింది. రీటైల్ కావాలి అనుకుంటే మాత్రం 550 రూపీస్ పడుతుంది. లేదు మనకి ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, చాలామంది వైట్ స్పెషల్ అడుగుతుంటారు. నేనైతే చెప్తున్నానండి, ఇది ప్యూర్లో ప్యూర్ ప్యూర్ లెనిన్ అండి. అంటే మీకు 2000 ప్లస్ దొరికే క్వాలిటీ అనమాట. Pure linen, silver zari lines వస్తుంది, సిల్వర్ జరీ బోర్డర్ వస్తుంది, క్వాంటిటీ కూడా బల్క్గా ఉంటుంది. జస్ట్ 450 రూపీస్ మాత్రమే ప్యూర్ లెనిన్. క్రిస్మస్ స్పెషల్కి కావాలి అనుకున్నా కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చండి బల్క్ క్వాంటిటీ కోసం. నెక్స్ట్ చూసుకుంటే మల్ కాటన్ అంటారు కదా, అట్లా ప్యూర్ మల్ కాటన్ మీద బ్రష్ ప్రింట్ అండి. సో ఇది ఒక డిజైన్ అయితే సూపర్ హిట్ డిజైన్ అయిపోయింది. 500 రూపీస్ మాత్రమే జస్ట్. బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుంది. అండ్ మనకి హ్యాండ్స్కి ఇచ్చారనమాట ఈ బ్రష్ ప్రింట్ అనేది, ఇట్లా హ్యాండ్స్ వరకు ఇచ్చారు. ఇది పళ్ళు పాటు. శారీలో మొత్తం అంటే కొంచెం డార్క్ అండ్ లైట్ కాంబినేషన్లో వస్తుంది. మల్ కాటన్ ప్యూర్. ఇందులో వచ్చేసరికి మీకు జస్ట్ 5 కలర్స్ అయితే వస్తాయి. డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటే 500 రూపీస్ పడుతుందండి, ఓన్లీ హోల్సేల్ ప్రైస్. మళ్ళీ అదే చెప్తున్నాను, హోల్సేల్, మళ్ళీ సింగిల్ శారీ కూడా ఇదే ఇవ్వండి అని అడగకండి. సింగిల్ శారీ అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా. నెక్స్ట్ చూసుకుంటే అందులోనే కలంకారీ డిజైన్స్ అడుగుతుంటారు. షిబోరి ప్రింట్ వచ్చి మల్ కాటన్లోనే ఏంటంటే 2 సైడ్స్ కలంకారీ బోర్డర్స్ వస్తాయి, మధ్యలో మీకు ఇట్లా షిబోరి ప్రింట్ వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. పళ్ళు కూడా చూడండి ఇట్లా వస్తుంది అనమాట పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా సపరేట్ వస్తుంది, కలంకారీ బ్లౌజ్. జస్ట్ 500 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కలర్స్ అయితే అసలు ఎంత బాగున్నాయో చూడండి. బ్లౌజ్ పెట్టట్లేదు ఎందుకంటే బ్లౌజ్ అన్నిటికీ కామనే కదా, శారీ కలర్స్ మాత్రమే పెడుతున్నాను. జస్ట్ ఓన్లీ 500 రూపీస్ పడుతుందండి మీకు మల్ కాటన్. సూపర్ ఉన్నాయి కదండి కలెక్షన్స్, చాలా అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చాయి. ఇక్కడ స్టాక్ కూడా ప్రతిదీ చూడొచ్చు, బల్క్గానే ఉంటుంది. మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి కస్టమర్ ప్రైజెస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మీకు మల్ కాటన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే చూపిస్తున్నా అండి. నార్మల్గా అయితే చాలా డిజైన్స్ ఉంటాయి ఇందాకని చెప్పాను కదా, నేనే కొన్ని ఓపెన్ చేసి చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. ఏంటంటే ఇంకా అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటాయి మీ అందరికీ తెలిసిందే. మంచిగా కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు కూడా డిఫరెంట్ ఉంటుంది. శారీ కూడా ఒక్కసారి చూడండి ఎంత మంచిగా ఇచ్చారు. ఇందులో వచ్చేసరికి మీకు 4 కలర్స్ వచ్చినాయండి. 1, 2, 3 అండ్ నేను ఓపెన్ చేసింది ఒక కలర్ అన్నమాట. ఇట్లా 4 4 కలర్స్ చొప్పున అయితే మీకు ఇట్లా సెట్ వస్తుంది. కొన్ని వాటిలో 4 వస్తాయి, కొన్ని వాటిలో 5 వస్తాయి అట్లా అన్నమాట. మీకు లైట్ కావాలంటే లైట్ ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా బర్డ్స్ డిజైన్, ప్యారెట్ డిజైన్ చూడండి. ప్యారెట్ డిజైన్స్ కావాలనుకున్నా, ఇట్లా ఫ్లవర్ డిజైన్స్ కావాలి అనుకున్నా, కొంచెం బార్డర్ టైప్ కావాలి అనుకున్నా, ఇవన్నీ కూడా మల్ కాటన్ శారీస్లో పోచంపల్లి ఇక్కత్ ప్రింట్ స్టైల్ మీకు ఇవన్నీ డిజైన్స్ అండి. 500 రూపీస్ పడుతుంది. రీటైల్ అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ లెనిన్ అండి. ప్యూర్ లెనిన్ కాటన్ శారీస్ అసలు ఎంత బాగున్నాయంటే పట్టుకుంటే అంత బాగున్నాయండి శారీస్. డిజైన్స్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. ఒక్కసారి చూస్తే మీరే చెప్తారు, పట్టుకొని ఫీల్ చేస్తే నిజంగా సిస్టర్ మీరు చెప్పింది 100% అని. మంచిగా పళ్ళు కూడా పెద్ద పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. మొత్తం మ్యాంగో ప్రింట్ లాగా డిజైన్ అయితే ఇచ్చేసారండి. 2 సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఉంటాయి. ఈ సెట్లో మీకు ఈ కలర్స్ ఉన్నాయి. అంటే ఈ డిజైన్లో అండి మీకు రెడ్ కలరు, ఎల్లో కలరు, ఇది dark brownish colour, green colour, ఇట్లా బ్లాక్ కలరు, ఇట్లా మీకు ఒక డిజైన్లో వచ్చేసరికి 5 కలర్స్ ఉన్నాయి. ఇంకొక డిజైన్ కూడా ఉందండి. ఇది వచ్చేసరికి గ్రీన్ అన్నమాట. కొంచెం పెద్ద పెద్దగా ఉంటుంది ఫ్లవర్ డిజైన్, కలంకారీ డిజైన్స్ టైప్లో వస్తుంది ఇదైతే. మీకు ఇందులో కూడా చూడొచ్చు పళ్ళు పార్ట్ ఇదంతా కూడా చూడండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది ఇట్లా. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. లెనిన్, ప్యూర్ లెనిన్ మీద కలంకారీ, ప్యూర్ లెనిన్ కాటన్ అండి. ఇందులో కూడా వచ్చేసరికి మీకు 3 కలర్స్ ఉన్నాయి. ఒకసారి స్టాక్ చూడండి, ఇదంతా అదేనండి, బల్క్ స్టాక్ ఉంటుంది. ప్రైస్ మాత్రం 600 రూపీస్ పడుతుంది. ఇంకా ఇవే కాదండి, కాటన్లో చాలా రకాల శారీస్ ఉన్నాయి. మీకు బాందీ ప్రింట్స్ కానీ, బాతిక్ ప్రింట్స్ కానీ, టై అండ్ డై కానీ, కలంకారీ కాటన్, మీకు 10 పట్టి శారీస్, మల్ కాటన్, చందేరి కాటన్, కోటా కాటన్, ఇలా అన్ని రకాల శారీస్ అయితే ఉన్నాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ టు కస్టమర్ ప్రైస్లో అయితే మీరు తీసుకోవచ్చండి. సో ఇంకా ఏంటంటే మీకు ఇంకొక ఆప్షన్ కూడా కల్పిస్తున్నారు కదా, సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కాకపోతే దయచేసి ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. నేను చెప్పిన ప్రైజెస్ అంటే ఇప్పుడు ఇది 600 అన్నాను కదా, సింగిల్ అయితే 700 ఉంటుంది. అది ఒక్కటైతే దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు షిప్పింగ్ ఛార్జీ కూడా ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఒకసారి విజిట్ చేస్తామన్నా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.